కాపు నాయకుడు అని చెప్పుకునే ముద్రగడ పద్మనాభం ఎన్నికలకు ముందు పవన్ కళ్యాణ్ పిఠాపురంలో ఓడిపోతాడు, ఓడిపోకపోతే నేను నా పేరును మార్చుకుంటాను, ముద్రగడ పద్మనాభం అని కాకుండా ముద్రగడ పద్మనాభరెడ్డి అని మార్చుకుంటాను అని ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. ఆయన చెప్పినట్టుగా పవన్ కళ్యాణ్ పిఠాపురంలో ఓడిపోలేదు. అందువల్ల మాట మీద నిలబడి ఇప్పుడు ముద్రగడ పద్మనాభం పేరు మార్చుకున్నాడు. ఇవాళ గెజెట్ నోటిఫికేషన్ వచ్చింది దీనికి సంబంధించి. ఇవాళ డేట్ తోటే జూన్ పంతొమ్మిది ఇరవై ఇరవై నాలుగు. ఇందులో I Mudragada Padmanabham son of Veeraraghavarao shall henceforth be known as Mudragada Padmanabha Reddy son of Veeraraghavarao, Kirlampudi పంతొమ్మిది ఆరు ఇరవై ఇరవై నాలుగు. ఇది గెజెట్ నోటిఫికేషను. అంటే ముద్రగడ పద్మనాభం తన పేరుని ఇప్పటి నుంచి ముద్రగడ పద్మనాభరెడ్డిగా మార్చుకున్నాడు. ఇందులో రెండు మూడు ప్రాబ్లమ్స్ ఉన్నాయి, సమస్యాత్మక అంశాలు ఉన్నాయి. ఏమిటంటే, ఒకటి, అసలు కులం పేరు మార్చుకుంటాను నేను పవన్ కళ్యాణ్ ఓడిపోకపోతే అనేటువంటి ప్రతిన ఎందుకు పూనాడు ముద్రగడ పద్మనాభం? అంటే కుల చట్రం నుంచి అతను బయటికి రాలేదన్నమాట. కాపు జాతి నాయకుడు నేను అని చెప్పి చాలా కాలం పాటు రాజకీయాలు చేశాడు. కాపు జాతి నాయకుడు అని చెప్పుకునే వ్యక్తి ఇప్పుడు ఇంకో కులం తోక ఎందుకు తగిలించుకున్నాడు? అసలు తగిలించుకుంటాను అని ఎందుకు శపథం చేశాడు? ఎందుకంటే అతని ఆలోచనలన్నీ కులం చుట్టూ మాత్రమే జరుగుతాయి. కులాన్ని దాటి బయటికి రాలేడు. ఒక కులం నుంచి బయటకు వస్తే ఇంకో కులంలోకి వెళ్లాల్సిందే. రెండోది, ఎవరైనా ఏదైనా శపథం కనుక చేస్తే ఏమని చేస్తారు? ఫలానాది నేను చెప్పినట్టుగా జరగకపోతే నేను గుండు గీయించుకుంటాను, మీసం కత్తిరించుకుంటాను, ఇట్లాంటివి చేస్తూ ఉంటారు మనకు తెలిసి. ఎందుకు చేస్తారు ఆ విధంగా? ఎందుకంటే సమాజంలో గుండు గీయించుకోవటం అనేది ఒక హ్యూమిలియేషన్, ఒక అవమానకరమైన విషయం. నేను చెప్పినట్టు ఫలానాది జరగకపోతే, నేను కనుక నా మాట నిలబెట్టుకోకపోతే గుండు గీయించుకుంటాను అంటే మీ ముందు అవమాన భారంతో నిలబడతాను, నిలబడడానికి సిద్ధపడతాను అని చెప్పటం. మరి ముద్రగడ పద్మనాభం నా పేరు ముద్రగడ పద్మనాభ రెడ్డిగా మార్చుకుంటాను అంటే దాని వెనక అర్థం ఏంటి అసలు? రెడ్డి అనేటువంటి ఆ కులం పేరు చివర తగిలించుకుంటే ముద్రగడ పద్మనాభం ఏ రకంగా అవమానపడినట్టు? రెడ్డి అనేటువంటి కులం తోకను తగిలించుకుంటే అది అవమానం కింద లెక్కేస్తున్నాడా ముద్రగడ పద్మనాభం? అంతే కదా. ఈ మధ్య నేను ఒక వార్త కూడా చూశాను. ఏమిటంటే, ఒక రెడ్డి కులానికి చెందినటువంటి ఒక వ్యక్తి, సర్పంచ్ అనుకుంటాను ఆయన, ఆయన ఒక ప్రకటన చేశాడు. ఏమిటి? ముద్రగడ పద్మనాభం ఈ విధంగా రెడ్డి అనేటువంటి తోకను పెట్టుకుంటాను నా పేరుకి అని చెప్పి ప్రకటన చేశాడు. ఎవరిచ్చారు ఆయనకి పర్మిషను?
రెడ్డి కులం నుంచి ఎవరైనా పర్మిషన్ ఇచ్చారా, ఆయనకి అనుమతి ఇచ్చారా అట్లా పెట్టుకోవడానికి? పెట్టుకోవడానికి వీలు లేదు అని చెప్పి ఒక ప్రకటన చేశాడు ఆయన. ఇప్పుడు ముద్ర ముద్రగడ పద్మనాభరెడ్డి అనే పేరు పెట్టుకుంటే రెడ్డి సామాజిక వర్గం ఇతన్ని ఆ కులంలోకి ఆహ్వానిస్తుందా? ఇప్పుడు ఏ కాపు కులానికైతే నేను నాయకుడిని అని చెప్పి చాలా కాలం పాటు రాజకీయాలు చేశాడో అదే కాపు కులం ఇప్పుడు అతన్ని బహిష్కరించినట్ట, లేక ఇతనే బహిష్కరించుకున్నాడు ఆ కులం నుంచి? ఎందుకంటే వాళ్ళెవరూ బహిష్కరించినట్టుగా ఎక్కడ సమాచారం అయితే లేదు. సో ఎన్ని రకాలుగా చూసినా కూడా ముద్రగడ పద్మనాభం అనేటువంటి వ్యక్తి ఎన్నోసార్లు ఎమ్మెల్యేగా చేశాడు, మంత్రిగా చేశాడు, చాలా కాలం పాటు రాజకీయాల్లో ఉన్నాడు. అటువంటి వ్యక్తి ఇవాళ రాజకీయ సామాజిక భ్రష్టత్వం పొందాడు ఇప్పుడు ఈ గెజెట్ నోటిఫికేషన్తో. అతన్ని ముందు ముందు కాపులు యాక్సెప్ట్ చెయ్యరు, ఎందుకంటే ఉద్దేశపూర్వకంగా ఆ కులాన్ని మార్చుకున్నాడు కాబట్టి పేరులో. అలాగే రెడ్లు కూడా ముద్రగడ పద్మనాభాన్ని అడ్మిట్ చేసుకుంటారు తమ కులంలోకి అని అనుకోవడానికి కూడా లేదు. కాబట్టి చివరికి ఈయన రెంటికి చెడ్డ రేవడవుతాడు.